More.
మీరు మనోజ్ గారు పెళ్లి చేసినప్పుడు ఒక అక్క ఒక తమ్ముడికి పెళ్లి చేసినట్టు లేదు, ఒక తల్లి కొడుకు పెళ్లి చేసిన ఫీలింగ్ వచ్చింది మాకు. మీరు అక్కడ నుంచి చూసినప్పుడు ఆ విధానం కానీ అదంతా.
మీరు ఇది నమ్ముతారో లేదో, గాడ్ ప్రామిస్, అది లైవ్ అని నాకు తెలియదు ఆ రోజు జరిగేది. ఇంట్లో ఎవరిని రానికుండా ఇంట్లో జరిగే పెళ్ళనే అన్నారు. నేను ఒక పని కాదు కదా, 1000 పనులు చూసుకుంటున్నాను. మీరు నమ్మరు, నాకు ఏం లిప్స్టిక్ వేసారో కూడా నాకు కరెక్ట్గా తెలియదు. అదేదో పూసుకొని వచ్చి తర్వాత అనుకున్నాను, అబ్బా అంత రెడ్ లిప్స్టిక్ కావాల్సి వచ్చిందా, కొంచెం సటిల్గా ఉండుంటే బాగున్నాయి. ఫోటోలు వెనక్కి చూసినప్పుడు నేను ఆ జుట్టు కూడా కొత్తగా ఉంటుంది ఏదో ఏదో ట్రై చేశాను, మళ్ళీ తీయడానికి కూడా లేదు, అది కూడా బాగుందన్నారు. నాకేమో అప్పుడు ఏంటి ఈ జుట్టు, ఏంది ఇలా ఉన్నాను నేను, ఏంటి ఇది. సో it was like అనుకున్న వాళ్ళు అనుకోని వాళ్ళు. మీరు నమ్మరు, ఇంట్లో నట్స్ బోల్ట్స్ డోర్లు తీయించేసా, because door తెరుచుకుంటే వెళ్తే, because అంతమంది జనం ఉన్నారు ఆ ఇంట్లోపల, ఆ డోర్లు తీసేస్తే ఇంకా స్పేస్ ఉంటుందని మరుసటి రోజు బిగించుకున్నాను మళ్ళీ డోర్లు. మొత్తం ఇంట్లో డోర్లన్నీ ఇప్పించేసా, మెయిన్ డోర్ ఒక డోర్ తప్ప.
ఓకే.
So they can go from this door to that door, ఇలా వెళ్ళి అలా వెళ్ళొచ్చని. ఏదైనా అండి లైఫ్లో నాకు అంబిషన్ ఏంటంటే నా వల్ల ఇతర వాళ్ళకి కొంచెం హ్యాపీనెస్ ఇవ్వగలగచ్చు అంటే మంచి జరుగుతుంది, జరగాలి అనే కోరుకుంటాను.
మంచి జరగాలి.
మంచి నా చెయ్యి వల్ల జరగచ్చు అని అనుకుంటే I take full responsibility.
Yeah!
ఆ పాపకి వాళ్ళ అమ్మ నాన్న అతి దారుణంగా చిన్న వయసులోనే కోల్పోయింది. అండ్ నా తమ్ముడిని నమ్ముకొని వచ్చేసింది. ఇంకా నేనే ఉండాలి. ఇంకా అర్థం చెయ్యని వాళ్ళకి అర్థం చేయించడం నా బాధ్యత కాదు. నా పరిధిలో నేనేం చేయగలుగుతాను అంతే.
మీరు చేయగలిగింది మీ చేతిలో ఉన్నది.